సోషల్ మీడియా పుణ్యమాని కొంతమంది రాత్రికి రాత్రే సెలబ్రిటీలైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. యూట్యూబ్ వీడియోలు, టిక్ టాక్ రీల్స్ లాంటివి చేస్తూ పాపులారిటీ తెచ్చుకుంటున్నారు. పాటలు, డైలాగ్స్, డ్యాన్సులు, ఒళ్ళు జలదరించే సాహసాలు చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. తెలంగాణలోని పెద్ద కొత్తపల్లి మండలానికి చెందిన barrelakka అలియాస్ కర్నె శిరీష ఎంత చదివినా నోటిఫికేషన్ లేవు ఫ్రెండ్స్, అందుకే బర్రెలు కొని కాస్తున్నా అంటూ చెప్పిన డైలాగ్ ఆమె జీవితాన్ని ఒక్కసారిగా మార్చేసింది. సోషల్ మీడియాలో ఆమె ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. అంతేకాదు, ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేసి మరోసారి పాపులర్ అయింది. ఓట్లు తక్కువ వచ్చి ఓడిపోయినా ఆమె పేరు మాత్రం మారుమోగిపోయింది. ఈ మధ్యనే వివాహ బంధంలో అడుగుపెట్టింది barrelakka. అయితే పెళ్ళైన వారం రోజులకే ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. barrelakka అలియాస్ కర్నె శిరీష ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఒకే ఒక్క డైలాగ్తో సోషల్ మీడియాలో సెన్సేషన్ అయింది. ఆ తర్వాత చిన్న చిన్న రీల్స్ చేస్తూ తనకంటూ ప్రత్యేక క్రేజ్ సంపాదించుకుంది. గత ఏడాది చివరిలో తెలంగాణలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసింది. ఈ సెగ్మెంట్లో ఆమె పోటీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అధికార బీఆర్ఎస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ అందరూ కూడా ఆమె గురించే చర్చించుకున్నారు. ఇటు ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ సాగింది. తాను గెలిస్తే నిరుద్యోగుల సమస్యలపై పోరాడతానని చెప్పుకొచ్చింది. కానీ పోటీలో మాత్రం ఓడిపోయింది. ఆ తర్వాత బిగ్ బాస్ ఫేమ్ పల్లవి ప్రశాంత్తో పెళ్ళంటూ కొన్ని వార్తలు వచ్చాయి. అదంతా ఫేక్ అని కొట్టిపడేశారు. అదేమీ లేదని స్పష్టం చేసింది. అయితే స్వయంగా తన పెళ్లి గురించి ప్రకటించింది కొద్ది రోజుల క్రితం. వారం క్రితం తన సమీప బంధువు వెంకటేష్తో కలిసి ఏడడుగులు వేసింది barrelakka. తాజాగా barrelakka ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అది సోషల్ మీడియాలో పెను వైరల్ అవుతోంది. ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చేసిన పోస్ట్ చూస్తే, ఒక అమ్మాయికి గాయమైతే గాయం చేసిన వాళ్ళను ఏమీ అనరు, అదే గాయపడ్డ వారిని మాత్రం మాటలతో చంపుతారు. అమ్మాయి ధైర్యంగా బయట నడవడానికి ఉండదు. మంచోళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ప్రతి అమ్మాయిలో తన అమ్మని చూస్తే తప్పు చేయాలనే ఆలోచన రాదు. ఒక అమ్మాయి దాక్కునే పరిస్థితి రాదు. తప్పు చేసిన వాళ్ళు బయట బాగానే ఉన్నారు, ఏ తప్పు చేయని అమ్మాయిలు బాధపడుతున్నారంటూ రాసుకొచ్చింది. పెళ్ళైన వారం రోజులకే శిరీష ఈ రేంజ్లో ఎమోషనల్ పోస్ట్ పెట్టడం ఏమిటని అభిమానులు కూడా రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు.